ఈ వీడియోలో మీకు చాలా ముఖ్యమైన సమాచారం చెప్పబోతున్నాను. Mana Rakshakudu ఛానల్ మీకు దీవెనకరంగా ఉన్నందుకు దేవునికే సమస్త మహిమ ఘనత చెల్లునుగాక. ఎంతో విలువైన సమాచారాన్ని పరిశుద్ధాత్మ సహాయంతో మేము నేర్చుకుంటూ అందరికీ చేరేలా ఈ YouTube ద్వారా మేము అందిస్తున్నాం. తద్వారా మేము ఎంతో కొంత సువార్త పని చేయగలుగుతున్నాం. మీరు కూడా ఈ పనిలో భాగస్థులు కావాలి అంటే ఈ వీడియోల ద్వారా మీరు తెలుసుకున్న సమాచారాన్ని ఇతరులతో పంచుకోండి. ఈ వీడియోలను షేర్ చేయడం ద్వారా, లైక్ చేయడం ద్వారా మీరు ఆ పని చేయగలుగుతారు. ఈ వీడియోలో మనం రెండు విషయాల గురించి మాట్లాడబోతున్నాం. మొదటి విషయం, ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలకు కారణం యూదులు. రెండవ విషయం, యూదుల ప్రధాన యాజకుడు సిద్ధమయ్యాడు. ఇప్పటి వరకు చాలా వీడియోల్లో యుద్ధాలు జరుగుతున్నాయి, లేఖనాలు నెరవేరుతున్నాయి, ఇవి యేసుక్రీస్తు రాకడ సూచనలు అని విన్నాం. వీటితో పాటు ఈ యుద్ధాలు జరగడానికి ప్రధానమైన కారణం ఉంది. యేసుక్రీస్తు మొదటి రాకడ నుండి యూదులు అనేక కారణాల చేత ఇతర దేశాలకు వలస వెళ్లిపోయారు. యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల తర్వాత క్రీస్తు శకం 63 నుండి 70 మధ్య రోమన్లకు యూదులకు యుద్ధాలు జరిగాయి. గ్రేట్ జ్యూయిష్ రివోల్ట్లో యూదులు రోమన్లు చేస్తున్న పాలనపైన, వారి అణిచివేతలపైన తిరుగుబాటు చేశారు. ఈ తిరుగుబాటులో మొదట యూదులది పైచేయిగా కనిపించింది, కానీ చివరికి రోమన్ల చేతికి పట్టుబడ్డారు. యూదులు చేసిన తిరుగుబాటులో వారికి చాలా ప్రాముఖ్యమైన రెండవ దేవాలయం పోగొట్టుకున్నారు. ఇక్కడే యేసుక్రీస్తు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో శిష్యులతో చెప్పిన రాతి మీద రాయి ఉండదు అనే ప్రవచనం నెరవేరింది. క్రీస్తు శకం 70లో రోమన్ జనరల్ టైటస్ jerusalem ముట్టడించి రెండవ దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. ఈ సంఘటన యూదుల చరిత్రలో ఒక విషాదకరమైన ఘట్టం. ఈ యుద్ధం మసాదా వద్ద క్రీస్తు శకం 73లో జెలోతీయులు అనగా యూదా తిరుగుబాటుదారుల సామూహిక ఆత్మహత్యతో ముగిసింది. ఇది యూదుల స్వాతంత్ర పోరాటానికి ప్రతీకగా నిలిచింది.